భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజాపరిషత్ మాజీ వైస్ చైర్మన్ బురగంపాడు పాత తాలూకా నాటి ఉమ్మడి ఖమ్మం జిల్లా నేటి కొత్తగూడెం జిల్లా ప్రజానాయకుడిగా అనేక పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ అయోధ్య గారు ఈరోజు ఉదయం మరి హైదరాబాద్కి చికిత్స నిమిత్తం వెళ్తూ సూర్యపేట దగ్గర యాక్సిడెంట్లో వారు మరణించడం జరిగింది భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరఫున మడుగూరు ప్రాంత ప్రజానికం మురగంపాడు తాలూకా ప్రజల తరఫున ఈ జిల్లా ప్రజల తరఫున వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ విప్లవ జోహర్లు అర్పిస్తా ఉన్నాం అయోధ్య గారు ఒక శతాబ్దం రాజకీయ చరిత్ర కలిగినటువంటి నాయకుడు చిన్ననాటి నుంచే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఆయన నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఆకర్షితుడై ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి పోరాటాలకు నాయకత్వం వహించిండు సుమారు వందలాది గ్రామాల నిర్మాణంలో వేలాది ఎకరాలు ప్రజలకు పంచడంలో అగ్రబాగా నిలబడినటువంటి నాయకుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సాగినటువంటి అనేక పోరాటాల్లో తీవ్రమైనటువంటి నిర్బంధాలని ఎదుర్కొని అనేక కేసుల్ని కూడా ఎదుర్కొని ఈ నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల కమ్యూనిస్ట్ పార్టీ పట్ల అదే నిబద్ధతతో ఈ ప్రాంతంలో పనిచేస్తున్న నాయకుడు అయోధ్య గారు ఆయన మరణం ఆ కుటుంబానికి ఎంత లోటో ఆ కుటుంబంతో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీకి సిపిఐకి ప్రధానమైన లోటు అంతేకాకుండా నేటి పినుపాక నియోజకవర్గంలో అధికార రాజకీయ నాత్వం ఎటున్నా ప్రజల పక్షంగా ఉన్నటువంటి నాయకుడిగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ప్రతిపక్ష రాజకీయ పార్టీగా సిపిఐని ఈ ప్రాంతంలో ప్రజల గొత్తుగా నిలబెట్టడంలో ఆయన పాత్ర చాలా చారిత్రాత్మకమైంది అందుకని ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ బాధితులకు ఈ ప్రాంతంలో కార్మిక వర్గానికి రైతాంగానికి పేదలకు ఒక రక్షణ కౌచన్లుగా ఉన్న అయోధ్య అయోధ్య గారి మరణం ఈ ప్రాంత ప్రజలకు కూడా తీరని లోటు సరే ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి ఒకటి రెండు అంశాలు కమ్యూనిస్ట్ పార్టీ చాలా ఇబ్బందులు పెట్టాలని ప్రతిసారి చాలామంది శక్తులు చూసినప్పుడు తన నాయకత్వం పటిమతో ఒక కసితో ఈ ప్రాంతంలో ఎరజెండాని కిందకు పోకుండా ఈ రెండు మూడు దశాబ్దాల కాలంలో చాలా ఒడిదుడుకుల్లో కమ్యూనిస్ట్ పార్టీని నిలబెట్టినటువంటి నాయకుడు ఇక్కడ అన్ని పార్టీలు అన్ని వర్గాలతోని మరి సమన్వయం చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు ఒక పెద్ద దిక్కుగా కామన అయోధ్య గారు నిలబడ్డ చరిత్ర కూడా ఇక్కడ ఉన్నది మరి చాలా మంది రాజకీయ నాయకులు అనేక మంది పార్టీలు మారుతూ ఏ పార్టీలో ఎవరుండో తెలియని స్థితిలో ఏ నమ్మిన సిద్ధాంతం పట్ల సిపిఐ జెండాను యాభై ఏళ్ల క్రితం పట్టుకున్నాడో అదే జెండాను ఇవాళ చివరి రోజు వరకు ఆ జెండా పట్ల ఆ సిద్ధాంతం పట్ల నమ్మినటువంటి ఆలోచన పట్ల నిలబడ్డ నాయకులు అయోధ్య గారు ఆయన నాయకత్వంలోనే ఇక్కడ అనేకమైనటువంటి భూపరాటలు పోరాటాలు జరిగినాయి అనేక కాలేని నిర్మాణం జరిగింది అమరజీవి మైసా కొండయ్య గారు చిరంజీవి బాబు గారు ఆ తర్వాత పెద్దబయ్య గారు సిద్ధి వెంకటేశ్వర్లు గారు అటు పువాడ గారు సాంసరావు గారు మరి చౌదరి గారు వాళ్ళందరి సాచార్యంతో ఈ ప్రాంతంలో మరి ఐదు సార్లు సిపిఐ శాసనసభ్యుని గెలుపొందటంలో మరి అదేవిధంగా ఇక్కడ పార్లమెంటు స్థానం గెలుపొందటంలో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అనేక మంది ప్రజాప్రతినిధి నిలబెట్టడంలో అయోధ్య గారి పాత్ర ప్రధానమైంది ఇక్కడ సింగరేణి కార్మిక వర్గానికి అసంఘటిత రంగానికి హమాలీలు లోడింగ్ అండ్ లోడింగ్ కార్మికులు వ్యవసాయ కార్మికులు రైతాంగం ఎవరికి అన్యాయం జరిగిన వ్యాపార వర్గానికి అందరికీ కూడా ఆయన తలలో నాలుకలాగా పనిచేశాడు ఒక నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకుడుగా ఒక సామాన్య నాయకుడుగా ఉన్నాడు మనం చూస్తూ ఉన్నాం రాజకీయాలు ఒక స్థాయికి రాగానే తమ కోసం చూసుకునే రోజులు చూస్తూ కానీ ఒక సామాన్యుడిగా నిజాయితీగా అందరి పక్షాన నిలబడినటువంటి నాయకులు ఇటీవల కాలంలో చాలా ఇబ్బందులు వచ్చినాయి ఐదారేళ్ల కాలంలో ఆయనకు కుటుంబ పరంగా ఇబ్బందులు వచ్చినాయి ఆరోగ్యపరంగా వచ్చినాయి రాజకీయంగా అనేక ఇబ్బందులు వచ్చినాయి వచ్చిన ఈ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం పట్ల కానీ పార్టీ పట్ల కానీ అచంచలమైన విశ్వాసం నిలబెట్టే ప్రయత్నం జరిగింది మన్ననే జరిగిన అశోరావుపేట రెండు రోజుల మహాసభలో చివరిగా ఆయన మాట్లాడుతూ కన్నీళ్లు కూడా పెట్టుకుని మాట్లాడింది అంతిమంగా ఆయన ఆలోచన ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో దేశంలో వందేళ్లు నిండుతున్న సందర్భంలో సిపిఐ ఒక బలమైన రాజకీయ పార్టీగా ఉండాలా ఇది ప్రజలకి నాయకత్వం వహించాలా ఇవాళ బాధిత ప్రజలకు అండగా ఎరజెండా నిలబడాలనేటటువంటి ఆలోచనతోనే ఆయన అశ్వారావుపేట మహాసభలో తన చివరి ఉపన్యాసాన్ని కొనసాగించడు ఆ సందర్భంగా అయోధ్య గారు బీటీపీఎస్ ఇవాళ ఇక్కడ నిర్మాణమై మణగూరు బొగ్గుబావులు తరిగిపోయిన నేపథ్యంలో మరొక పరిశ్రమ కావాలని బీటీపీఎస్ నిర్మాణంకి రైతులందరినీ ఒప్పించి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం సాధించుకున్న భూములు కి ఇప్పించడం ద్వారానే బీటీపీఎస్ నిర్మాణం అయింది ఇవాళ బీటీపీఎస్లో నాలుగు వందల మందికి పర్మినెంట్ కార్మికులు ఆర్ఆర్ ప్యాకేజ్తో పాటు ఉద్యోగం వచ్చిందంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో కామెడీ అయోధ్య గారి ప్రత్యేక చొరవ అనేది ఇవాళ జగమెరిగిన సత్యం అందుకనే ఈ ప్రాంత సాగునీటి అభివృద్ధిలో పారిశ్రామిక అభివృద్ధిలో కార్మిక వర్గానికి రైతాంగానికి పేద ప్రజలకు అండగా ఆయన యావత్ జీవితం నడిచింది పోరాటాలతో నడిచింది అర్ధాంతరంగా ఇవాళ ఆయన చనిపోవటం చాలా బాధాకరం రానున్న కొద్ది రోజుల్లో మరిన్ని రాజకీయ విజయాలని ఈ ప్రాంతం నుంచి తీసుకెళ్లాలని ఆయన ఆలోచనతో ఉన్నాడు అటువంటి మంచి విజయాలు వచ్చే తరుణంలో ఆయన లేని లోటు మణుగూరు ప్రాంత ప్రజలకి ఈ జిల్లా ప్రజానికానికి సిపిఐకి కుటుంబానికి తీరని లోటు చివరిగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా పాత్రికేయుల ద్వారా విజ్ఞప్తి చేసి ఒకటే అయోధ్య గారు యాభై ఏళ్ళు మోసినటువంటి జెండా ఆచరించినటువంటి ఆలోచన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ ప్రాంత ప్రజలకు నాయకత్వం వహించాలని ఆయన ఆలోచనల్ని సిద్ధాంతాలని కాపాడుకోవటం ఎరజెండా నాయకత్వంలో ప్రజల్ని సమీకృతం చేసి మరింత ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని బలపరచడమే ఆయనకు నివాళని తెలియజేస్తూ కుటుంబ సభ్యులకి సిపిఐ జిల్లా పార్టీ తరఫున మరి సంతాప సానుభూతిని తెలియజేస్తూ అయోధ్య గారి కుటుంబంతో కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది మా కుటుంబంలోనే ఆ కుటుంబాన్ని తీసుకునేది తెలియజేస్తూ ఆయన అంత్యక్రియలు రేపు ఉదయం పదిన్నర గంటలకు రామంజరం గ్రామం నుంచి ప్రారంభమైతే దీంట్లో జాతీయ కార్యదర్శి నారాయణ గారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూడమేణి శాంసరావు గారు జాతీయ కార్యవర్గ సభ్యులు చారా వెంకటరెడ్డి గారు సిపిఐ రాష్ట్ర నాయకులు పల్లా వెంకటరెడ్డి గారు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు భాగవ హేమంతరావు గారు సింగరేణి కాళీస్ వర్కర్ సీనియర్ అధ్యక్ష కార్యదర్శులు సీతారామయ్య గారు రాజ్ కుమార్ గారు తదితర నాయకులంతా కూడా మరి రేపు జరిగేటటువంటి ఈ అంతిమయాత్రలో పాల్గొంటా ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికే తమ సంతాప సందేశాలని మాకు పంపాయి అన్ని రాజకీయ పార్టీలు కూడా రేపు పాల్గొంటా ఉన్నాయి ఈ ప్రాంత ప్రజలు మరి కడసారి ప్రజలతోనే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తిని ప్రజల భారీ ప్రజల మద్దతుతోనే ఆయనను మరి సాగనంపుతాం భౌతికంగానే ఆయన సాగనంపుతాం ఆయన ఆలోచనలు ఆశయాల్ని కొనసాగిస్తాం ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీని బలమైన రాజకీయ పార్టీగా నిలబెట్టాలని అయోధ్య గారి ఆలోచన ఉందో ఆలోచనను కింద పడకుండా ఈ ప్రాంత ఉద్యమాన్ని నిలబెట్టడమే కర్తవ్యంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం